తొమ్మిదేళ్లుగా తీవ్ర అనారోగ్యానికి గురై మంచానికే పరిమితమైన బాలిక దీనగాథ గురించి తెలుసుకున్న సంగారెడ్డి మాజీ జగ్గారెడ్డి మూడు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారు. కార్పొరేట్ వైద్యం చేయించి బాలిక మళ్లీ నడిచేలా చేసేందుకు కావాల్సిన మరింత ఆర్థిక సాయాన్ని అందిస్తానని మాటిచ్చారు. అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి పాపకు ఉచిత వైద్యం చేయించేందుకు ఏర్పాటు చేస్తానని కూడా తెలిపారు. బాలిక తండ్రి మహేష్ పేదరికం కారణంగా చికిత్స చేయించలేకపోతున్నారని దాతల కోసం గాంధీ భవన్ మీడియాకు చెప్పడంతో వారు సమాచారాన్ని జగ్గారెడ్డికి తెలిపారు. పాప తండ్రిని ఆర్థిక సాయం చేసిన జగ్గారెడ్డి భరోసా ఇచ్చారు. తొమ్మిదేళ్ల క్రితం అమ్మమ్మ ఇంటికి వెళ్లిన సుష్మా అనుకోకుండా చీమల మందు కలిపిన చపాతీ పిండిని తిని అస్వస్థతకు గురై మంచానికే పరిమితం కావాల్సి వచ్చింది. మహబూబాబాద్ జిల్లా కే సముద్రం మండలం పెనుగొండకు చెందిన బాలికకు తల్లిదండ్రులు ఉన్నంతలో చికిత్స చేయించినా ప్రయోజనం లేకుండా పోయింది. మరిన్ని వైద్య ఖర్చుల నిమిత్తం దాతల కోసం సంప్రదిస్తున్నారు. ఆర్థిక సహాయం చేయాలనుకునే వారు తండ్రి Mahesh cell number nine double five three four six one four eight zero contact చేయాలని కోరారు.
పిల్లలు అన్నాక పిల్లలు వీళ్ళతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మా అన్న వాళ్ళ బిడ్డ పిల్లలు.
ఉమ్,
పోయిన తర్వాత చపాతి కలిపింది. కలిపిన తర్వాత ఆ చపాతి పిండి ఏంటంటే కొద్దిగా లూజ్ అయింది సార్.
ఉమ్,
లూజ్ అయితే ఇది కొద్దిగా గట్టిగా కావాలని ఇంకా వేరే పిండి పోసింది.
ఉమ్.
అది గమాక్సిన్ పౌడర్ చీమల అది
ఓ తెలియదు తెలియదు ఆ ముసలామెకు తెలియదా?
తెలియదు ఆమెకు, ముసలి ఆమె పెద్ద మనిషి తెలియదు. తెలియక అది మిక్స్ అయింది.
ఆ, ఆ,
మిక్స్ అయినాక చపాతి చేసి పెట్టి అందరు తిన్నారు.
ఆహా,
తిన్న తర్వాత నైట్ కొద్దిగా మోషన్స్ అయింది.
ఆ,
మోషన్స్ అయినాక ఆ ఊళ్ళో హాస్పిటల్ తీసుకుపోయి చూపించిన తర్వాత కొద్దిగా తగ్గినట్టు అయింది.
ఆ.
మళ్ళీ మధ్యరాత్రి ఎక్కువైంది సార్. పదిహేడు ఉంటాయి సార్.
పదిహేడు సంవత్సరాలు ఉంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇక పడుకొని తినాలి, మోషన్ కూడా బెడ్ మీదనే.
కుర్చీలో లేపి కూర్చోబెట్టి తినిపించి అంతా యాక్టివ్గా ఉంటుంది సార్.
ఇక
కానీ లేచి నిలబడలేకపోతుంది. అన్నీ తెలుస్తాయి, మాట్లాడుతుంది, నడుము.
నిలబడలే, కాలు ఒక్కటి అవుతలేదు అంతే. ఓకే ఓకే సరే. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచన ఏంది ఇప్పుడు? మరి ట్రీట్మెంట్ ప్రైవేట్ మళ్ళీ ఏదైనా హాస్పిటల్ చూపించాలి ఆలోచన చే- చేస్తున్నావా లేదా?
కేరళకు పోతే ఏమన్నా ఉంటుంది అంటారు సార్, కేరళ వైద్యం
కరెక్ట్ కానీ కేరళ అన్న అంటే కేరళ అది మనం తప్పనలేము, అది కాదని చెప్పలేం కానీ ఓకే.
సార్.
ఇప్పుడు నీ ఆలోచన ఏంది? కేరళ పోయి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేద్దాము, ఖర్చు వస్తుంది అదే కదా చెప్పింది.
అదే సార్.
ఆ? ఎంత వస్తుందని ఖర్చు కేరళలో వైద్యంకి?
ఒకరు రెండు నాలుగులో ఐదు లక్షల దాకా అయితే అంటారు, ఒకరు రెండు లక్షలలో అయిపోతుంది అంటారు.
చూపించు ఒకసారి.
ఇది బిఫోర్ సార్,
ఓహో.
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇది తీసింది, ఇది ఇప్పుడు తీసింది.
ఉమ్. అది బిఫోర్ ఫోటో.
తీసుకో తీసుకో ఇక రిలాక్స్ చేసుకో. ఈ పదివేలు కార్ వేసుకొచ్చినావా?
అక్క.
ఇక కారు పదివేలు కూడా పెట్టుకో. చలో రైట్. ఆ, నువ్వు సోమవారము సోమవారం రోజు ఆ, సురేష్ని కమ్ చేపించేసి పంపించేసి. నీకేమంటున్నా, నీ కూతురుకు ఎట్లా వాడుకుంటావో వాడుకో.
సార్.
ఈ ఏ టెస్టింగ్లు గిస్టింగ్లు ఏమేమి కావాలో వాడుకో.
సార్.
కొంత నీ బిజినెస్ కూడా వాడుకో.
సార్.
ఓకే.
మాకు చెప్ప.